கூட பக்கான 这个，那个。

మరి ఈరోజు గణేష్ ఉత్సవం సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పురస్కరించుకొని ఈ ఈ సందర్భంగా ఈరోజు మన కర్రో రిలీజ్ చేయడం అయినది దీనికి ఎంతో సంతోషిస్తున్నాము ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞతలు సో ఈ ఉత్సవ కమిటీ ఆర్గనైజింగ్ కమి సెక్రటరీగా నన్ను నియమించిన పెద్దలందరికీ కూడా ఎంతో ఉన్నాను సో దీన్ని నా వంతు క్షమతో దాంతో ముందుకు తీసుకొని ఈ ఉత్సవాలను మంచిగా శ్రద్ధతో జరపాలని మా బంధుమిత్రులు అందరినీ కోరుకుంటున్నాము సో కొన్ని ఏంటంటే నియమాలు మన మండపాలలో మంచి భక్తి శ్రద్ధతో అందరూ దీన్ని జరుపుకోవాలి తర్వాత టైంకి అని మన పట్టణ పోలీసులు ఏ విధంగా మనల్ని ఏం కోరారో అదేవిధంగా వాళ్ళని మనం సహకరించాలి చాలా ముఖ్యం అది అదేవిధంగా మండపాల్లో ఎలాంటి అంటే భక్తి పాటలే అలాంటివే మనము అప్లై చేయాలి వేరే సినిమా పాటలు లేకుండా కొద్దిగా భక్తి పాట అలాంటివే మనం చేసుకొని మన భక్తినిక చాటుకోవాలి అదేవిధంగా ఎలాంటి వేరే ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా అవన్నీ వేరే వాళ్ళను కూడా మనము సిస్టమేటిక్గా చేసుకోవడానికి మన వంతు మనం కృషి చేయాలి అదేవిధంగా ఈ పదకొండు రోజుల తర్వాత మన ఈ నిమజ్జనం అనేది మనము ఐదు నిమజ్జనము ఐదు ఆరుతో రోజు అవుతున్నది సో దీని అందరూ కూడా మనము ఆ రోజు అందరం కలిసి దీన్ని మంచి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద అందరికీ నమస్కారం హిందూ బంధువులందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు ఈరోజు గణేష ఉత్సవ సమితి సంద ఆధ్వర్యంలో కరపత్రం తెలియజేయడం జరిగింది మరి వినాయక నవరాత్రులు ఏదైతే ఉందో అది ఒక ప్రత్యేకమైన పండుగ హిందువుల ఐక్యత సంఘటిత శక్తి తాటి తా తాటి చెప్పే విధంగా హిందూ బంధువులు వీధి వీధిగా మంటపాలు ఏర్పరచుకొని సామూహికంగా పూజలు చేసేటువంటి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి వినాయక నవరాత్రి ఉత్సవం మరి ప్రతి ప్రతి సంవత్సరం కూడా మనం అనేక సందర్భాల్లో చూసాం అనేక ఆక్షలు హిందువుల మీద ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా అనేక ఆక్షలు మనం పే చేసాం అనేక ఆక్షలు ఉన్నప్పటికీ పట్టుకొని మరి మనం ముందుకెళ్ళాం అనేక కార్యక్రమాలు విజయవంతం చేశాం అయితే ఈ సందర్భంగా నేను యువతకు ముఖ్యంగా మండప నిర్వహించే వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మనకు రక్షణ ఇవ్వడానికి ఉన్నటువంటి ఆ రెండు రోజుల నిమజ్జనం రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు వాళ్ళు పూర్తిగా బాధ్యతగా వీటి చేస్తున్నటువంటి సందర్భంగా ఉంటే వాళ్ళని గౌరవించండి వాళ్ళకు సహకరించే ఇప్పుడే మనం శాంతియుతంగా చేయగలుగుతాం అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం మనం పర్యావరణం గురించి ప్రతి సంవత్సరం కూడా చెప్తా ఉన్నాను మనం మంటపాల్లో ఎత్తైన విగ్రహాల కంటే కూడా మంటపాల్లో ఉన్నటువంటి భక్తిగా ఎంత భక్తితో మనం సామూహికంగా పూజా కార్యక్రమం నిర్వహించే దాని మీద దృష్టి పెట్టండి ఎందుకంటే మనం తరాల వాళ్ళకు పర్యావరణాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టని యువత ముఖ్యంగా దీన్ని దృష్టిలో పెట్టుకోలేట అవసరం ఉంది అదేవిధంగా గణపతి ఇందులో నేను చదివాను గణపతి మండపాలే మందు తాగి మద్యం సేవించి కానీ మాంసం వారం తీసుకొని కానీ ఎవరు రాకూడదు అనే విషయాన్ని ఇందులో తరభద్రంలో ఉంది అంతేకాకుండా నేను కోరుకున్నది ఏంటంటే యువతను నిమజ్జనం ఎందుకంటే విఘ్నేశ్వరుడు అయితే విఘ్న విఘ్నాలను పోగొట్టేయాలని చెప్పి మనం ఎంతో భక్తితో పూజ చేస్తాం అటువంటి విఘ్నేశ్వరుని మంటప ప్రతిష్ఠించిన రోజు నుండి నిమజ్జనం చేసే వరకు కూడా అదే భక్తితో ఉండాల్సిన అవసరం ఉంది మరి గత రెండు మూడు సంవత్సరాలు చూసాం మనం అనేక మంది మహిళలు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారు వస్తూ ఉన్నారు చాలా సంతోషకరమైన విషయం ఇది ఈ సంవత్సరం కూడా మరి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యం జరుగుతున్నటువంటి ఆ ఉత్సవానికి మరి నిమజ్జన కార్యక్రమానికి మహిళలు ఈ సంవత్సరం కూడా అత్యధికంగా పాల్గొని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాను ఐదు పట్టణ ఇద్దరు అందరికీ నమస్కారము గణేష్ ఉత్సవాలు ఇరవై ఏడవ తేదీ అంటే బుధవారం ప్రారంభమవుతున్నాయి మన నగరంలో ఐదవ తేదీ మరియు ఆరవ తేదీ రోజులు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది ఈ పది రోజులు మరి మత్తి తగ్గతులు వినయాన్ని పూజించి సమయానికి మరి గణేష్ నిమజ్జనం జరగడానికి మీరు అందరూ సహకరించాలని విశ్వ హిందు పరిషత్ జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాం